హాయ్ అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel M S foods. ఈరోజు నేను మామిడి తాండ్ర ఎలా చేసుకోవచ్చో చేయబోతున్నానండి. మామిడికాయ సీజన్లోనే మామిడికాయ టేస్ట్ని ఎంజాయ్ చేయగలం మనం, అంతే కదా. మామిడికాయలు ఉన్నప్పుడే ఈ తాండ్రని చేసుకున్నారు అంటే సీజన్ అయిపోయిన తర్వాత కూడా మామిడికాయ టేస్ట్ చేయొచ్చు. ఇది సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం దీన్ని చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా దీన్ని ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎండలు ఎక్కువ ఉంటే చాలు, రెండు రోజులు ఎండలో సరిపోతుంది, చాలా బాగుంటుంది. మామిడికాయ టేస్ట్ ఎల్లవేళలా దొరికేలా ఎంత ఈజీ అయినా ఈ మామిడి తాండ్రాని ఎలా చేయాలో చూద్దాం. నేను పండిన మామిడికాయలు ఒక కిలో తీసుకున్నాను. ఇవి మా తోటలో చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి బాగా కడిగి ఒక క్లాత్ తోటి శుభ్రంగా తుడిసి పైన తొక్క తీసుకోవాలి మొత్తం. ఇలా కాయలకి తొక్క తీసి పెట్టుకొని ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మామిడికాయ సీజన్లో మామిడికాయలు ఇలా తక్కువ రేటుకు దొరికినప్పుడు ఇలా తెచ్చుకొని ట్రై చేయండి. ఇలా మొత్తాన్ని కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా రాకపోతే లేట్ అయిపోతుంది అనుకుంటే ఇలా తోలుండి కూడా ఇలా మధ్యలో చాకుతోటి కట్ చేసుకొని ఇలా బద్దలుగా తీసేసుకోవచ్చు. ఇలా కూడా లేట్ అయిద్ది అనుకుంటే స్పూన్ తోటి బరబర ఇలా లాగేయచ్చు. ఏ విధంగానైనా మీకు నచ్చిన విధంగా మొత్తం ఇలా తీసి పెట్టుకోవాలి. వీటిని కొంచెం కొంచెంగా మిక్సీకి సరిపడే విధంగా ఆపుతూ ఆపుతూ బాగా ఈ విధంగా వచ్చేలాగా వేసుకోవాలి మొత్తం. ఈ మొత్తాన్ని వేసుకుంటూ ఒక గిన్నెలో తీసుకోవాలి.
మూడు కలిసేలాగా ఇలా తిప్పుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం మందంగా ఉండే బాండి పెట్టుకోవాలి. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ మ్యాంగోని ఇందులో వేసేయాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉండాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇది బాగా మిక్స్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం టైం పడుతుంది. ఇందులో మంచి స్వీట్ ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇది బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఇది నేనైతే కొంచెం సోంపు వేస్తున్నాను. సోంపు కచ్చాపచ్చాగా దంచేసి బెల్లాన్ని రెండు మూడు స్పూన్లు బెల్లం కూడా వేసానండి. మీకు కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. సోంపు ఫ్లేవర్ తోటి మ్యాంగో ఫ్లేవర్ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనకి కొంచెం కడుపు ఉబ్బరంగా గ్యాస్ ట్రబుల్గా ఉన్నప్పుడు ఈ తాండ్రాని కొంచెం నోట్లో వేసుకొని జుబుక్కుంటూ ఉంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని నేను సోంపు వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే వదిలేసేయాలి. ఉడికేటప్పుడు ఇలా బబ్బుల్స్ వస్తూ ఉంటాయి. ఫైవ్ మినిట్స్ కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుందండి. ఉడికేటప్పుడు చాలా మంచి వాసనతోటి మ్యాంగో చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉండి దీన్ని మనం టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ అప్పుడప్పుడు స్టవ్ మంట హై ఫ్లేమ్లో పెట్టమనైతే అమ్మిటమ్మిటే బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇలా వచ్చేస్తే చాలండి. మనం ఇప్పుడు ఒక ప్లేట్ కానీ ఇలాంటి ప్లేట్ కానీ తీసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసి మొత్తం ప్లేట్కి మొత్తమే స్ప్రెడ్ చేయాలి. ఈ మామిడి తాండ్ర కొంచెం ఆర ఆరనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే అట్లా వేడిదైనా వేసేసి వేడి మీద వేస్తే కొంచెం ప్లేట్ మొత్తం అంటుకుంటుంది ఈజీగా. కొంచెం ఆరేసరికి ఇదిగో ఇలా గట్టిగా ఉంటుంది. దీనికి సరిపడినంత వేసుకొని మొత్తం ప్లేట్ నిండా స్ప్రెడ్ చేయాలి.
అంతా సమానంగా షార్ప్గా వచ్చేలాగా నేను ఇలా చేసుకుంటున్నాను. వేడి మీద వేస్తే అదే మొత్తం ప్లేటుకి మొత్తం బాగా అంటుకుపోతుంది. స్టీల్ ప్లేట్ అయితే కొంచెం పెద్దది రౌండ్గా ఉండేది తీసుకోండి. నేను స్టీల్ ప్లేట్ ఈ ప్లేట్ తీసు ఇలా మొత్తాన్ని నీట్గా పూసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇంకో ప్లేట్లో కూడా పూసాను. ఇది నాకు ఈ రెండు ప్లేట్లకి వచ్చింది ఒక కిలో. మీరు కానీ పీస్ మామిడికాయలు తీసుకున్నట్లయితే ఇవి చాలా పీస్ పీస్గా వస్తాయండి. ఈ తాండ్ర సరిగా రాదు, అప్పుడు వడబట్టుకొని తీసుకోవాల్సి వస్తుంది. పల్లి మామిడికాయలు తీసుకోండి, చాలా బాగా వస్తుంది, పీస్ అనేది ఉండదు. చేతికి అంటుకోకుండా స్ప్రెడ్ చేయాలంటే చేతికి కొంచెం నెయ్యి పూసుకొని దీన్ని మొత్తాన్ని ఇలా నున్నగా మొత్తం ఒకే లెవెల్లో వచ్చేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ చేసినమ్మటే వేడివేడిగా ప్లేట్లో పోసినట్లయితే మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. నేను కొంచెం చల్లారిన తర్వాత ఇలా పోసి నెయ్యితోటి మొత్తం ఇలా నున్నగా స్ప్రెడ్ చేశాను. రెండు ప్లేట్ల మీద ఇలా మొత్తాన్ని చేతితోటినే బాగా నీట్గా చేసుకున్నాను. ఈ రెండు రెండు రోజులు ఎండలో పెట్టానండి. ఇదో మొత్తం ఇలా చుట్టూరు ప్లేస్ వచ్చేసి లాగేసి బాగా ఎండిపోయింది. చాలా బాగా వచ్చినాయండి. ఎండలో బాగుంటే చాలు, రెండు రోజులు ఇలా ఎండిపోతుంది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇందులో వాటర్ ఏమీ లేవు కాబట్టి ఇది ఒక సంవత్సరం పాటు ఫ్రెష్గానే నిల్వ ఉంటుంది. నేను చేసిన ఈ మామిడి తాండ్ర చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం మందంగా కూడా ఉందండి. ఈ మందంగా ఉన్నా కానీ బాగా ఎండిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. కట్ చేయటానికి కానీ చాలా ఈజీగా వచ్చింది. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్ట్గా ఉండే ఈ మామిడి తాండ్ర ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా చేయండి. మీరు మ్యాంగో టేస్ట్ని సంవత్సరం పొడుగుతా టేస్ట్ చూడండి. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే ఈ మామిడి తాండ్ర ప్రతి ఒక్కళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది హెల్త్కి కూడా మంచిది. ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మామిడికాయ సీజన్ అయిపోకముందే ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసుకొని ఈ మామిడి తాండ్రాని నిల్వ చేసి పెట్టుకోండి. Thank you for watching.